అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో నోటికి రుచిగా ఏమీ తినబుద్ధిగా అన్నప్పుడు, నోరు చేదుగా ఉన్నప్పుడు, జలుబు దగ్గు ఇలాంటివి ఏమీ రాకుండా చాలా రుచిగా ఉంటుంది. ఇది నల్ల కారం పొడి అండి. ఇది బాలింతలకు కూడా చేసి పెడతారు, ఖచ్చితంగా ట్రై చేయండి. ముందుగా పొయ్యి పైన నేను ఒక మట్టి పాత్ర పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల మినపగుళ్ళు వేసుకుంటున్నాను. ఈ పప్పులు ఎక్కువగా వేసుకోవద్దండి, కొద్దిగానే వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల మినపగుళ్ళు వేసుకుంటే సరిపోతుంది. దీంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు వేస్తున్నాను. వేసుకొని దీంట్లో ఒక అర టీ స్పూను నూనె వేస్తున్నానండి. ఇలా పొడిగా కాకుండా కొద్దిగా నూనె వేసి వేయించుకుంటే రుచి బాగుంటుంది, అలాగే తొందరగా మంచిగా వేగుతాయి. ఒక అర టీ స్పూన్ నువ్వుల నూనె వేస్తున్నాను. వేసిన తర్వాత ఇలా లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకోవాలి, మాడనివ్వకుండా వేయించుకోవాలి. ఈ పప్పులు ఇలా సగం వేగిన తర్వాత లో ఫ్లేమ్లో అలాగే పెట్టుకొని దీంట్లో ఇప్పుడు ఒక 2 టీ స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్ల మిరియాలు వేసుకోవాలండి. నల్ల మిరియాలు వేస్తున్నాను. ఈ మెజర్మెంట్స్తో చేయండి, చాలా బాగుంటుంది. ఒక 3/4 కప్పు ధనియాలు తీసుకున్నాను, మీరు 1 కప్ అయినా వేసుకోవచ్చు. దీంట్లో ధనియాలు ఎక్కువగా ఉంటేనే చాలా రుచి చాలా బాగుంటుంది. కొద్దిగా అంత చింతపండు వేస్తున్నాను. ఇలా మంచిగా పిక్కలు అలాంటివి ఏమీ లేకుండా, డస్ట్ ఏం లేకుండా క్లీన్ చేసుకొని కొద్దిగా వేసుకోవాలి. ఒక 3 కప్పుల ఎండుమిరపకాయలు వేస్తున్నానండి. ఇవి కొద్దిగా కారంగా ఉన్నవే తీసుకోండి, అలాగైతేనే బాగుంటాయి. వేసుకొని ఇవి అన్నింటిని చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక అర టీ స్పూను నువ్వుల నూనెనే వేస్తున్నానండి. దీన్ని చూసుకుంటూ వేసుకోవాలి. ఒక్కొక్కసారి కొద్దిగా నూనె ఎక్కువ పట్టొచ్చు, కొద్దిగా తక్కువ పట్టొచ్చు. ఇది చక్కగా ఇలా వేగాలి. ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేగాలండి. ఇప్పుడు దాన్ని తీసి పక్కన పెట్టుకున్నాను. ఇదే మట్టి పాత్రలో నూనె ఏం వేయలేదండి. ఒక కప్పు కరివేపాకు తీసుకున్నాను. కరివేపాకు తీసుకొని జస్ట్ ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఇలా అంటే సరిపోతుంది. ఇలా గలగల వేయించుకోవాలి. నూనె ఏం వేయనవసరం లేదండి. ఇలా తుంపితే ఈజీగా తునగాలి. ఇలా గలగల అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. కొద్దిగా కూడా తేమగా ఉండకుండా చూసుకోవాలి. ఇలా ఇవి చల్లారిపోయినాయండి మిరపకాయల కింద. ఇవి ఇలా చల్లారిన వాటిని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేస్తున్నాను. ఈ కారం పొడి ఇలా రెడీ చేసి పెట్టుకోండి. ఈ వర్షాకాలంలో కానీ జలుబు దగ్గు అలాంటివి ఏమున్నా కానీ చక్కగా చాలా తొందరగా పోతాయండి. ఇప్పుడు ఈ కరివేపాకు కూడా వేసుకోవాలి. చల్లారిన తర్వాత వేసుకోండి. రెండు చల్లార్చుకొని వేసుకోవాలి.
నాకు ఈ మిక్సీ జార్కి నిండుగా అయిందండి. చూసుకొని వేసుకొని ఇలా ముందుగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసానండి. కరెక్ట్గా ఉప్పు సరిపోతేనే రుచి చాలా బాగుంటుంది. ఇది నేను కల్లుప్పేనండి, మిక్సీ పట్టి పెట్టాను, అందుకే ఒక టేబుల్ స్పూన్ వేసాను. ఒక కొద్దిగానే వెల్లుల్లిపాయలు వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలు వేసిన తర్వాత ఆన్ ఆఫ్ చేస్తూ మిక్సీ పట్టుకోండి. మీరు కావాలంటే వెల్లుల్లిపాయలు ఇంకా కొద్దిగా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. వేసుకొని ఇలా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఈ కారం పొడి ఇలా రెడీ చేసి పెట్టుకుంటే నెల 2 నెలల వరకు కూడా నిల్వ ఉంటుంది. అలాగే ఇది టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. జలుబు, దగ్గు అలాంటివి ఏమి రాకుండా చాలా నోటికి రుచిగా చాలా కమ్మగా ఉంటుంది. ఇది బాలింతలకు కూడా పెడతారు. ఖచ్చితంగా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి మీరు కనుక ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.